హాయ్ అండి, ఆ బంధం కథకు స్వాగతం అండి. ఈరోజు ఏం జరిగిందో చూద్దామండి. లలిత సురేష్ ఇద్దరూ కూడా సీతామహాలక్ష్మికి వెళ్ళొస్తామమ్మా అని చెప్పి బండిలో బయలుదేరతారు. అలా ఇంటికి వెళుతున్నటువంటి మార్గమధ్యంలో పరశురాము బస్టాండ్ దగ్గర కనిపిస్తాడు లలితకి. లలిత వెంటనే నాన్న అని పిలవబోయేసరికి బస్సు ఎక్కేస్తాడు. ఆ బస్సు వాళ్ళ ఊరు బస్సు కాదు. ఇదేంటి ఈ బస్సు నాన్న ఎందుకు ఎక్కాడు? అయినా నిన్న పొద్దున కదా వెళ్ళింది, ఇంటికి రాకుండా మళ్ళీ ఇప్పుడు ఈ ఊరు బస్సు ఎందుకు ఎక్కి వెళ్ళాడు అనుకొని సురేష్ని, ఏమండి మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను ఆటో ఎక్కి ఆ బస్సును వెంబడించి విషయం తెలుసుకుంటాను అని చెప్పింది. ఇక సురేషు జాగ్రత్త అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. లలిత ఒక ఆటో పట్టుకొని ఆ బస్సును వెంబడించమని చెబుతుంది. ఆ బస్సు రామాపురం దగ్గర ఆగుతుంది. పరశురామయ్య దిగి తన పాత ఇంటికి వెళ్తాడు. పరశురామును వెంబడించి లలిత కూడా వెళ్తుంది. తీరా అక్కడికి వెళ్ళేసరికి పరశురామయ్య పాతబడిన ఇంట్లో వాళ్ళమ్మతోటే ఉంటాడు. వాళ్ళమ్మ అంటే లలిత వాళ్ళ అమ్మమ్మ వంట చేస్తూ తిట్టుకుంటూ ఉంటుంది. లలిత వెంటనే అక్కడికొచ్చి, ఇదేంటమ్మమ్మ ఇక్కడ ఎందుకున్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏంటిదంతా, నాకంతా అయోమయంగా ఉంది, ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతుంది. దానికి పరశురాం వాళ్ళమ్మ జరిగింది మొత్తము లలితకు చెబుతుంది. లలితకు ఎక్కడ లేని బాధ వేస్తుంది. నాన్న, ఇందులో అమ్మ తప్పేం లేదు, తప్పంతా నాదే కదా, నన్ను క్షమించండి అని అంటుంది. అంతేకాదు, అప్పటిదాకా వాళ్ళ నాన్నని జమీందారులాగా చూసినటువంటి లలిత ఒక్కసారిగా పాలేరు మాదిరిగా చూసేసరికి ఎక్కడలేని దుఃఖం ముంచుకొస్తుంది. వెంటనే వాళ్ళ నాన్నని కౌగిలించుకొని ఏడ్చి కూర్చోబెడుతుంది. ఒక గుడ్డ తీసుకుని తన వల్లంతా తుడుస్తూ, ఏంటి నాన్న ఏంటి ఇలా తయారయ్యారు, ఇంత కర్మ మీకెందుకు నాన్న, అంత పెద్ద ఇంటిని వదిలేసి మీరిలా రావడం ఏం బాలేదు నాన్న, పదండి మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇందులో అమ్మ తప్పేం లేదు, రండి నాన్న అని చెప్పి చాలా బ్రతిమలాడుతుంది. కాకుండా నాన్న ఆస్తి అమ్మదెలా అవుతుంది, తాతయ్య ఆస్తికి వారసులు మనవళ్ళు మనవరాళ్లే కదా, కాబట్టి నేనే కదా ఆస్తికి వారసురాలిని, ప్లీజ్ నాన్న రండి మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటుంది. ఆ మాటలకు పరశురాము, అమ్మ తండ్రి ఆస్తి కూతురు అనుభవించవచ్చు, కానీ కూతురుకున్నటువంటి ఆస్తిని తండ్రి అనుభవించేటటువంటి అర్హత లేదు అని చెబుతాడు. అందుకు లలిత, లేదు నాన్న మీరు నాకు అలాంటివేమీ చెప్పొద్దు, అమ్మా నువ్వు ఇద్దరూ ఒకటవ్వాలి అని చెప్పి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అందుకు పరశురాం, లేదమ్మా నువ్వేం చెప్పినా సరే మేమిద్దరం ఒకటయ్యేటటువంటి పని లేదు అని ఖరాఖండిగా చెబుతాడు. ఇక లలిత ఏడ్చుకుంటూ అలానే నిలబడిపోతుంది.
ఇక అక్కడి నుండి బాధపడుతూ లలిత వాళ్ళ అత్తగారి ఇంటికి బయలుదేరుతుంది. ఆటోలో వెళుతూ ఉంటే ఆ ఆటోని వెనక నుంచి ఒక టిప్పర్ గుద్దేసి వెళ్ళిపోతుంది. ఆటోలో నుంచి లలిత కింద పడిపోతుంది. చిన్న చిన్న గాయాలు మాత్రమే తగులుతాయి, పెద్ద గాయాలేవి తగలవు. అలా గాయాలు పాలైనటువంటి లలితని రామ్నాథం చెల్లెలైనటువంటి ఇందిర, అయ్యో ఏంటి ఇలా దెబ్బలు తగిలాయమ్మా అని అంటుంది. అందుకు లలిత ఈమె ఎవరు అని చెప్పి ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంటుంది. అమ్మా ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లుంది, తీసుకుని వెళ్తాను రా అని చెప్పి అంటుంది. కానీ లలిత ఒప్పుకోదు. మీరెవరో నాకు తెలియదు, మీరు నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళడం ఏంటి, నేను రాను అంటుంది. అందుకు ఇందిర తనెవరో లలితకు చెబుతుంది. నేనెవరో కాదమ్మా, నిన్ను మా అన్న కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి మీ నాన్న మాట ఇచ్చాడు కదా, ఆ రామ్నాథం చెల్లెమ్మనమ్మా అని చెప్పి చెబుతుంది. ఇక గాయాలు నొప్పి పుట్టి తను వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఇందిర వాళ్ళ ఇంటికే వెళ్తుంది లలిత. అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసుకొని కాస్త రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి అనుకొని వెళ్తుంది. తరువాయి భాగంలో ఏం జరిగిందో రేపు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.